మనం జీవితంలో ఏ విషయమైనా నేర్చుకోవాలి అంటే ఒక మంచి పుస్తకం చదువుతాం, లేదంటే ఏదైనా వ్యక్తికి సంబంధించిన స్టోరీ వింటాం. వాటిని కేవలం చదవడమే కాదు, వాటి నుంచి మనం ఏం నేర్చుకున్నాం అనేది కూడా మన జీవితంలో చాలా ముఖ్యం. అసలు మన జీవితంలో మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, పరిస్థితులు మనల్ని కాళ్లతో తొక్కి బ్రతకడానికి ఇంకో అవకాశం ఇవ్వకుండా చేస్తున్నప్పుడు వాటి మెడపట్టుకుని ఎలా విరచాలి అని చాలామందికి తెలియదు. కొంచెం కష్టమొస్తే చాలు, జీవితంలో ఇంకెవ్వరికీ బాధల్లేవు, నా ఒక్కడికే ఉన్నాయన్నట్లు మన నడవడిక, మన భావాలు మారిపోయి ప్రతిరోజూ దిగులుగా ఉంటాం. మరి వీటన్నిటికీ సమాధానం లేదా? పరిస్థితులకి బలైపోయి జీవితాన్ని నాశనం చేసుకోవడం తప్ప వేరే దారి లేదా అని మీకనిపించొచ్చు. ఈరోజు మీరు ఎలాంటి బాధలో ఉన్నా వాటిని ఎదుర్కొనే శక్తిని ఇవ్వడానికి మనకి తోడుగా ఒక్కరు ఉన్నారు. ఆ ఒక్కరే అర్జునుడికి గీతోపదేశం చేసి కురుక్షేత్రం యుద్ధం చేయడానికి సహాయం చేసిన గురువు. పాండవులకి యుద్ధంలో ధర్మ మార్గం చూపించి యుద్ధాన్ని గెలిపించిన ఒక యోధుడు. కలియుగంలో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని ధర్మమార్గాన్ని ముందే చూపించిన కలియుగ దేవుడు అతనే శ్రీ రాధాకృష్ణుడు. మనం ఆయన చెప్పిన బోధనలు గురించి విన్నాం, కాని ఆయన జీవిత చరిత్రని, దేవుడై కూడా జీవితంలో ఆయన పడిన బాధలనే మనం చెప్పుకోలేదు. ఒక సామాన్య మనిషి ఎలా అయితే బాధపడతారో అంతకి వంద రెట్లు ఆయన బాధపడ్డారు. ఈరోజు వీడియోలో కృష్ణుడు అసలు ఎలాంటి దేవుడు, ఆయన మనిషి జన్మ పొందాక మనలాంటి మనుషులకు ఎలాంటి దారి చూపించాడు, కష్టమొస్తే దానిని ఏ కోణంలో చూడాలని నేర్పించాడు, ఇలాంటి అన్ని విషయాల్ని నేర్చుకుందాం. ఇప్పుడు మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఈ ఒక్క వీడియో మీ జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ జీవితంలో విజయాన్ని సొంతం చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కృష్ణుడి జననం ఒక చీకటి చెరసాలలో జరిగింది. అది కూడా తనకంటే ముందే పుట్టిన ఆరుగురు చనిపోయిన తర్వాత. ఆ ఆరుగురిని చంపింది కృష్ణుడి సొంత మేనమావ కంసుడు. చివరికి కృష్ణుణ్ణి కూడా చంపాలని అనుకుంది కంసుడే. ఆ విషయం తెలిసిన కృష్ణుడి తండ్రి వాసుదేవ అర్ధరాత్రి ఆ చెరసాల నుంచి తప్పించుకుని ఉరుములు, మెరుపులు మరియు భయంకరమైన వానలో తడుచుంటూ లోతైన యమునా నదిని దాటుకుంటూ వెళ్ళి గోకులం అనే పల్లెటూరిలో ఉన్న ఒక కుటుంబానికి దత్తత ఇచ్చాడు. ఎవరికైనా పుట్టిన తర్వాత కష్టాలు మొదలైతాయి. కాని కృష్ణుడికి పుట్టకముందే అతన్ని చంపాలని ప్రయత్నం చేశారు. అది కూడా సొంత మేనమావ. ఇంకా దారుణమైన స్థితి ఏమిటంటే సొంత తల్లిదండ్రులకు దూరమయ్యి వాళ్ల ప్రేమను పొందలేక వేరే వాళ్ల దగ్గర తన జీవితం గడపాల్సి వచ్చింది. కృష్ణుడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకుని అతన్ని చంపడానికి కంసుడు చేసిన ప్రయత్నాలు ఒకటి రెండు కాదు.
పసిపిల్లాడి నుంచి యుక్త వయసు వచ్చే వరకు ఎంతోమంది రాక్షసులను చంపుతూనే వచ్చాడు. అలా అతనికి వచ్చిన ప్రతి ప్రమాదాన్ని ఎదుర్కొని అందరి దృష్టిలో రక్షకుడయ్యాడు. అతను పుట్టిన తిథి మంచిగా లేకపోవచ్చు, కాని అతను జీవితంలో సాధించిన విజయాలు చూసి తన శత్రువులందరూ ముక్కుమీద వేలు వేసుకుని ఉండటం తప్ప ఇంకేమీ చెయ్యలేకపోయారు. అది కృష్ణుడి సామర్థ్యం. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడి వరకు చూశారంటే మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేసిన వెంటనే మీ వరకు రీచ్ అవ్వాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకా టాపిక్స్లోకి వెళ్ళిపోదాం. దీని నుంచి మనం చాలా గొప్ప పాఠం ఖచ్చితంగా నేర్చుకుని తీరాలి. మీలో చాలామంది అనుకుంటూ ఉంటారు, వాళ్ళు బాగా డబ్బు ఉన్నవాళ్లు కాబట్టి ఎలా అయినా ఉంటారు, ఏ కార్లో అయినా తిరుగుతారు, ఎలాంటి లగ్జరీ లైఫ్నైనా లీడ్ చేస్తారు అని. ఇంకొంతమంది వాళ్లకి అధికారం ఉంది కాబట్టి వాళ్ళు ఏం చెప్తే అదే నడిచిద్ది, మనలాంటి వాళ్ళని అస్సలు మనుషుల్లాగా చూడరని అనుకుంటారు. మనం పేద కుటుంబంలో పుట్టాం కాబట్టి రూపాయి ఖర్చు పెట్టాలి అంటే వంద సార్లు ఆలోచించే స్థితిలో ఉన్నాం కాబట్టి మనం ఏమీ చేయలేము, మన బ్రతులు ఇంతే అని వేరే వాళ్ల గురించి తలుచుకుంటూ మనల్ని మనం తక్కువ చేసుకుంటూ మాట్లాడుకుంటాం. జీవితంలో ఇంతకు మించి మనం గొప్పగా బ్రతకలేమని ఆలోచించి బాధపడతాం. ఇలాంటి ఆలోచనలు మనలో ప్రతి ఒక్కరికీ వచ్చే ఉంటాయి. కానీ దిగులు చెందాల్సిన అవసరం లేదు. కృష్ణుడు దేవుడైనప్పటికీ ఆయన పుట్టింది కారాగారంలో. కాని ఆ తర్వాత ఈ ప్రపంచాన్నే నడిపించే నాయకుడయ్యాడు. మనం కూడా ఎక్కడ పుట్టాం, ఎలాంటి కుటుంబంలో పుట్టాం, ఎలాంటి దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నామని నిరాశపడకూడదు. నువ్వు ఎలాంటి పరిస్థితుల మధ్యలో పుట్టినా ఒక వయసు వచ్చాక నీకు ఉండాల్సిన లక్ష్యం నేను గొప్పగా బ్రతకాలి, నలుగురిలో ఒక గౌరవాన్ని సంపాదించుకోవాలి, ఎంత కష్టపడైనా చివరికి నేను ఈ కటిక దరిద్రం నుంచి బయటపడి అనుకున్న స్థాయిలో ఉండాలి, నాతో పాటు ఇంకో పది మందిని బాగుచెయ్యాలి అనే ఆలోచనలు ఉండాలి. మీరు ఇప్పుడు ఒక పెద్ద కుటుంబంలో పుట్టారు. అమ్మా నాన్న ఆశలు అన్నీ మీపైనే ఉన్నాయి. వాళ్ల కష్టాలని దూరం చేస్తావని వాళ్ళు మిమ్మల్ని గుడ్డిగా నమ్ముతున్నారు. వాళ్ల రెక్కలు గుల్లైనా మిమ్మల్ని కష్టపడి చదివిస్తున్నారు. అప్పుడు మీ మనసులో ఒక్కటే రన్నవ్వాలి, నేను నా కుటుంబం పడుతున్న బాధలని దూరం చేసి సమాజానికి మంచి చేసి ఒక వీరుడిలాగా బ్రతకాలి. అలా నేను తప్ప ఇంకెవ్వరూ చెయ్యలేరు. ఎలాంటి కష్టమైనా ఎదురైనా వెనక్కి మాత్రం తగ్గేది లేదు, విజయం సాధించకుండా వెనకడుగు వేసేదే లేదు అని మీకు మీరు నిర్ణయించుకోవాలి. నేను ఎలా పుట్టాను అని కాదు, ఎలా బ్రతికాను అని సమాజం నన్ను చూసి గుర్తుపెట్టుకోవాలి అనే స్ట్రాంగ్ మైండ్ సెట్ మీకు ఉండాలి. అలాంటి గట్టి నమ్మకం మీ పైన మీకు ఉంటే మీకు మీ పేదరికం అడ్డుగాదు. మీరు కష్టపడ్డా ఏ ప్రయత్నం వృధా కాదు. మీరు ప్రతి సవాలుని అవకాశంగా తీసుకుని ఒక్కో మెట్టు ఎక్కినప్పుడే ఖచ్చితంగా విజయాన్ని మీరు సాధిస్తారు. అందులో ఒక్క శాతం కూడా సందేహం లేదు. మనందరికీ రాధాకృష్ణుల ప్రేమ గురించి తెలుసు. వాళ్ల ప్రేమ గురించి ఎంతో కొంత వినే ఉంటాం. వాళ్ల మధ్యలో ఉన్న ప్రేమ చాలా పవిత్రమైనది, ఆధ్యాత్మికమైనది మరియు ఎంతో లోతైనది. వాళ్ల బంధం కేవలం పెళ్లి కోసమో లేక మొహం కోసమో కాదు, రెండు ఆత్మల కలయిక కోసం మాత్రమే.
అంటే వాళ్ళిద్దరి శరీరాలు వేరైనా వాళ్ల ఆలోచన, వాళ్ల భావాలు ఒక్కటే. వాళ్ళిద్దరూ కలిసి ప్రేమగా ఎన్నో మాటలు మాట్లాడుకున్నారు. ఎంతో అందంగా వాళ్ల జీవితం గడుస్తుంది అనుకునే సమయంలో రాధని ఒంటరిగా వదిలి కృష్ణుడు వెళ్లాల్సి వచ్చింది. దానికి కారణం కంసుడిని చంపి ఆ తర్వాత కురుక్షేత్రం జరిపించి ధర్మాన్ని నిలబెట్టడానికి. ప్రేమలేక ధర్మమా అంటే కృష్ణుడి అడుగులు తన స్వార్థాన్ని విడిచి ఈ లోకాన్ని రక్షించడం కోసం ముందుకు వెళ్ళాయి. రాధని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నప్పుడు లోపల ఎంతో బాధ పెట్టుకుని బయట మాత్రం చిన్నగా నవ్వుతూ ఉన్నాడు. అది ధర్మం కోసం కృష్ణుడు చేసిన త్యాగం. మన నిజ జీవితంలో కూడా కొన్ని కొన్నిసార్లు మనం ప్రేమించిన బంధమా లేక వేరే జీవితమా అని నిర్ణయం తీసుకునే అవకాశం వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో మీరు మీ ప్రేమను త్యాగం చెయ్యక తప్పదు. అది మీ కెరియర్ కోసం కావచ్చు, మీ అమ్మానాన్నల కోసం కావచ్చు, లేదా వేరే ఏ విషయంలో అయినా ఉండొచ్చు. అలా అని మీరు వాళ్ళని మోసం చేసినట్టు కాదు, కేర్ చెయ్యనట్లు కూడా కాదు. కానీ రైట్ టైంలో రైట్ డెసిషన్ ఖచ్చితంగా తీసుకోవాలి, అది ఎంత కష్టమైన పరిస్థితి అయినా. మన జీవితంలో ఒకటి కావాలి అనుకుంటే ఇంకొకటి త్యాగం చెయ్యడం ఎంత ముఖ్యమో మీకు ఒక చిన్న ఉదాహరణ ద్వారా చెబుతాను. మీరు జిమ్కి వెళ్ళి ఒక ఆరు నెలల్లో మీ బాడీ ఫ్యాట్ని తగ్గించి మంచి బాడీ పోజ్ను మెయింటైన్ చెయ్యాలి అనుకున్నారు. దానికోసం మీరు ప్రతిరోజూ ఉదయం తొందరగా లేచి వాకింగ్ చెయ్యాలి. ఇష్టమైన స్వీట్సు, ఆయిల్ ఫుడ్సు, బయట తినే చిరుతిండ్లు కూడా మానేయాలి. మాంసాహారం మానేసి కూరగాయలు, ఆకుకూరలు తినాలి. ప్రతిరోజూ మీ రోజువారీ జీవనశైలిని మారిస్తేనే మీరు అనుకున్న పోజ్ మీకు వస్తుంది. ఇక్కడ మీకు ఇష్టమైనవి ఎన్నో వదిలేయాల్సి వచ్చింది. కానీ మీరు వాటిని దూరం పెట్టింది మీ ఆరోగ్యం మంచిగా ఉండడం కోసం, మీ జీవితాన్ని గొప్పగా మార్చుకోవడం కోసం. అందుకే మన జీవితంలో మనకి ఇష్టమైన వాటిని చేసే త్యాగం మనకి ఉపయోగపడేలా ఉండాలి. అందులో ధర్మం నిలబడి ఉండాలి. అప్పుడే ఆ త్యాగానికి విలువ ఉంటుంది. జీవితంలో మనం మంచి చేసినా చెడు చేసినా ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. మనం తొంభై తొమ్మిది మంచి పనులు చేసి ఒక తప్పు చేస్తే అందరి దృష్టి ఆ ఒక్క తప్పు మీదే ఉంటది. కానీ తొంభై తొమ్మిది మంచి పనుల గురించి మాత్రం పట్టించుకోరు. కృష్ణుడు కూడా ఇలాంటి మాటలు పడక తప్పలేదు. ఎప్పుడైతే కృష్ణుడు కంసుడిని సంహరించాడో మధురారాజ్యం మొత్తాన్ని అతనే పరిపాలించే అవకాశముంది. కాని ఆయన ఆ పదవిని ఆశించలేదు. ప్రజలలో ఒకడిగా, సామాన్యుడిగా మాత్రమే ఉండాలని నిర్ణయించుకున్నాడు. ఆ అధికారాన్ని ఉగ్రసేనుడికి ఇచ్చి తాను మాత్రం ప్రజలకి సేవకుడిగా ఉండాలని కోరుకున్నాడు. కాని కొంతకాలం తర్వాత జరాసంధుడు అనే రాక్షసుడు మధురానగరంపైన నిరంతరం దాడి చేస్తూనే ఉన్నాడు. అలా దాదాపు పదిహేడు సార్లు మధురానగరంపైన దాడి చెయ్యడంతో కృష్ణుడు తనకంటే కూడా ప్రజలను కాపాడాలనే ఉద్దేశంతో వాళ్ళందరినీ అక్కడి నుంచి తీసుకుని వేరే ప్రదేశానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ కృష్ణుడు భయపడి పారిపోయాడని, జరాసంధుడి బలాన్ని ఎదిరించలేక ఊరు ఊరంతా ఖాళీ చేశారని, వాళ్లతోపాటు కృష్ణుడు కూడా ప్రాణభయంతో పారిపోయాడని రాక్షసులందరూ నవ్వారు. కాని ఏ ఒక్కరూ కూడా ప్రజల కోసం, వాళ్ల సంరక్షణగా ఉండడం కోసం యుద్ధాన్ని వద్దు అనుకున్నాడని నమ్మలేదు.
ఇక్కడ కృష్ణుడు మంచి కోసం ఒక అడుగు వెనక్కి వేస్తేనే పిరికివాడు, ధైర్యం లేనివాడు అన్నారు. కాని ఆ అడుగు ధర్మం కోసమని గుర్తించలేదు. మన జీవితంలో కూడా కొన్ని కొన్నిసార్లు మంచి గెలవాలి అంటే కొన్ని కొన్ని మాటలు పడక తప్పదు.
ఉదాహరణకి మీరు ఒక పెద్ద కంపెనీలో మంచి జీతం సంపాదిస్తూ ఒక ఉద్యోగం చేస్తున్నారు. ఆ ఉద్యోగం వల్ల మీ పర్సనల్ లైఫ్ మరియు ప్రొఫెషనల్ లైఫ్ చాలా ఆనందంగా సాగుతుంది. కానీ ఒకరోజు మీ కంపెనీ అక్రమంగా చేస్తున్న కొన్ని పనుల గురించి, వాళ్ళ వ్యాపారాల గురించి మీకు తెలిసింది. అవి గనుక బయట పెడితే ఆ కంపెనీ పరువుతో పాటు మీ ఉద్యోగం కూడా పోతుందని మీకు తెలుసు. మనకెందుకులే, మంచి జీతం, సంతోషమైన జీవితం ఉంది కదా, ఇప్పుడు ఈ గొడవలు నాకెందుకు అని మీరు అనుకోవచ్చు. కానీ మీ జీవితం కష్టాల్లోకి వెడుతోంది అని తెలిసి కూడా మీరు ఆ నిజాన్ని బయట పెడితే అప్పుడు మీరు నిజమైన హీరో. ఆ తరువాత మిమ్మల్ని చాలామంది ఎన్నో మాటలు అనొచ్చు. జీవితం సాఫీగా సాగుతున్న టైంలో నీకు అవసరమా, వాళ్ళేం చేస్తున్నారో వీళ్ళేం చేస్తున్నారో, అనవసరంగా నీ జీవితాన్ని నీ కుటుంబాన్ని రోడ్డుపైకి లాగవు అని చాలామంది రకరకాల మాటలు మాట్లాడతారు. కానీ ఈ మాటలన్నింటికీ ముందే సిద్ధమై మీరు రిస్కు తీసుకుంటే అదే ధర్మం. కానీ అధర్మాన్ని ఎదిరించే ఇలాంటి వ్యక్తులు ఈ కాలంలో ఉండటమంటే అది కేవలం సినిమాల్లోనే చూడగలం. కృష్ణుడు తన జీవితం మొత్తంలో ఎంతోమందికి దారి చూపించాడు. తన మాట ద్వారా గోపికల ప్రేమని, తన నడవడిక ద్వారా అమ్మా నాన్నల ఆశీర్వాదాన్ని, తనకి ఉన్న ధైర్యం వల్ల ప్రజలందరి పట్ల నమ్మకాన్ని కాపాడుకున్న వ్యక్తి అవతారాన్ని చాలిస్తున్న సమయంలో మాత్రం తన చుట్టూ ఏ ఒక్కరూ లేరు. కనీసం ఆయన చనిపోతున్నారు అనే విషయం కూడా అమ్మా నాన్నలకి కాని, మిత్రులకు కాని, స్నేహితులకు కానీ తెలియదు. ఆయన జననం ఎంత కఠినమైనదో ఆయన మరణం కూడా అంతే కఠినంగా జరిగినది. రేపు మనం కూడా ఇలాంటి పరిస్థితిలోనే ఉండొచ్చు. మనం ఎంత సంపాదించినా, మనల్ని చూసి ఎంతమంది చేతులెత్తి మొక్కినా, ఏ రోజైతే మన చేతిలో పట్టు విడిచిపోతుందో ఆ రోజే అంతైపోతుంది. మళ్ళీ ఈ ప్రపంచం తన పనది చేసుకుంటూ ముందుకు వెళుతూనే ఉంటుంది. కాబట్టి బ్రతికినప్పుడు మనం ధర్మాన్ని కాపాడి ఆ జన్మని సార్థకత చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనం జీవితాన్ని అర్థం చేసుకునే వాళ్ళమవుతాము. ఈరోజు వీడియోలో మీకు కృష్ణుడి నుంచి కొన్ని పాఠాలని మాత్రమే చెప్పాను. రాబోయే వీడియోలో ఇంతకు మించి గొప్ప జ్ఞానాన్ని నేను మీకు అందిస్తాను. మీకు ఆ వీడియో కావాలి అంటే Part 2 అని Comment చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అండ్ షేర్ చేస్తే మాకు ఇలాంటి వీడియోస్ ఇంకా చేయడానికి హెల్ప్ అవుతుంది. జై శ్రీ రాధాకృష్ణ.